ఇది ఇక వెలుగు పేపర్ ఏం రాసింది? వెలుగు పేపర్ కాంగ్రెస్ కరపత్రిక, కాంగ్రెస్ కలర్లు పెట్టుకున్నటువంటి పత్రిక ఇది. వెలుగు ఏం రాసిందో చూద్దాం. మేం 10 ఏళ్లలో సృష్టించిన సంపద 50 లక్షల కోట్లు. రాజకీయ కక్ష ఉంటే మమ్మల్ని తిట్టండి, కానీ కాళేశ్వరం లాంటి రాష్ట్ర సంపద నిందించొద్దు. ప్రాజెక్టుపై ఏ విచారణకైనా సిద్ధం. రాష్ట్ర ప్రభుత్వ శ్వేతపత్రం తప్పుల తడక. మేము చేసిన అప్పు 3.17 లక్షల కోట్లు మాత్రమే. కాంగ్రెస్ సర్కారు 6.71 లక్షల కోట్లని చెప్పింది. షాడో క్యాబినెట్, షాడో టీములు ఏర్పాటు చేస్తామని వెల్లడి. గత బీఆర్ఎస్ పాలన పైన శ్వేతపత్రం రిలీజు. సో నిన్నటి కార్యక్రమం. ఇక మరొకటి ఏంది, జనం వద్దకే ఆఫీసర్లు అయిపోయా. జనం వద్దకే నేను పోతా, నన్ను ప్రతి ఒక్కరు కలవచ్చు, రాష్ట్రం నుంచి ఏ మూలకైనా కలవచ్చు అన్నాడు. ప్రజా దర్బారాన్ని డిసెంబర్ 8 తారీఖు నాడు ప్రారంభించిన రోజు తప్ప ఎప్పుడైనా ప్రజలను కలిసిండు అయినా? కలిసిండు మిత్రులారా? ఉట్టిదే పిఆర్ స్టంట్లు చెప్తున్నా కదా, పేపర్లల్లా టీవీలల్లా వార్తలు రాపించుకోవడానికి మాత్రమే వీళ్ళు పనికొస్తారు, అంతకు మించి ఇంకోటి పనికిరారు. సో కాబట్టి వీళ్ళు ఎంతసేపు ఉన్నా పేపర్లలో వార్తలు రాపించుకోవడమే. ఇక అయిపోయింది, ఈయన వచ్చుడు అలసిపోయిండు, ఇప్పుడు ఆఫీసర్లను పంపిస్తాడట మన దగ్గరికి, జనం దగ్గరికి ఆఫీసర్లను పంపిస్తాడు. ఈ నెల 28 నుంచి 6 వరకు గ్రామ సభలు, 6 గ్యారంటీలకు అప్లికేషన్ల స్వీకరణ, దానికి సంబంధించినటువంటి వార్త. 100 కుటుంబాలకు ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తున్నారంట. సరే సరే, చేయండి చేయండి, మంచి పని చేస్తుంటే మనం కూడా ఒకసారి స్వాగతించాలి. రైట్. ఇంతటి భూ విధ్వంసం ఎన్నడూ చూడలే. కేసీఆర్ సొంత ప్రయోజనాల కోసమే చట్టాలను మార్చారు. కోదండ రామరెడ్డి, రెడ్డి అని రాయరు అని. కలెక్టర్లను కేసీఆర్ రియల్టర్గా మార్చిండు. తహసీల్దార్స్ అసోసియేషన్ సదస్సులో వ్యాఖ్యలు. ఇంకా రేవంత్ ఈయన గురించి ఒక 2 ముచ్చట్లు చెప్తాను నేను.